సో నేను పూణేలో వర్క్ చేస్తుంటే నా దగ్గర కొన్ని ఒక ఐదారు జతలు ఉండేటి. సో వాటితో కలుపుకొని నేను ఇక్కడ తీసుకొచ్చాను, ఒక పది జతల వరకు తీసుకొచ్చాను. లాక్డౌన్ టైంలో అక్కడ ఎవరు టేక్ కేర్ ఎవరు లేకపోతే నేను నాతో పాటే తెచ్చుకున్నాను. సో వాటిని తెచ్చి ఇక్కడ కొంచెం కేరింగ్ చేసుకుంటే నాకు నియర్లీ ఒక ఫైవ్ హండ్రెడ్ జతలు వరకు అయిపోయాయి. లేదండి, కొన్ని ఇవి కొంచెం కొర్రలు ఇష్టంగా తింటాయి. సో నాకు పక్షులు అంటే ఇష్టము, అందరిలాగానే నాకు కూడా ఇష్టము. సో నా వైఫ్కు, నాకు, నా పిల్లలకు చూడడానికి బాగుంటుంది అంటే వాళ్ళ ఇష్టం. సో ఆ ఇష్టంతోనే నేను తెచ్చుకోవడం జరిగింది. సో అలా పెంచుకుంటుంటే ఇవి చాలా పెరిగిపోయాయి. అంటే వాటిని అలా ఉంచుకున్నాను. అంటే సుమారు ఖర్చు అంటే అవి కొర్రలు, పాలకూర, కొత్తిమీర, పుదీనా ఇటువంటివి బాగా తింటాయండి. సో ఇప్పుడు ఉన్న కాలంలో చూసుకుంటే పక్షులు చూడడానికే చాలా అరుదుగా కనబడుతున్నాయి. సో దానివల్ల నేను ఇది తెచ్చుకొని పెంచుకున్నానండి. ఇప్పుడు చూడండి, బయట రేడియేషన్స్ వల్ల అసలు పక్షులు పిచ్చుకలు ఏం కనబడట్లేదు. సో ఇవి ఆస్ట్రేలియన్ జాతికి సంబంధించినవి. సో వీటిని మనం పెంచుకోవచ్చు, బాగుంటుంది. వీటి రాగాలు విన్నా కొంత కాలక్షేపం బాగుంటుందండి. మీకు వర్క్ లోడ్ ఉన్నప్పుడు ఇవి వింటే బాగుంటుంది. బెనిఫిట్స్ అంటే ఏం లేదండి, కాలక్షేపం కోసము. మీరు కావాలంటే బిజినెస్ చేయాలనుకుంటే చేసుకోవచ్చు దీంతోని, అలాంటివి కూడా చేసుకోవచ్చు. అది కూడా ఒక జత మూడు వందలు నాలుగు వందలు మార్కెట్లో మీకు ఆరు వందల పరంగా అమ్ముతూ ఉంటారు. సో అలా అయినా తీసుకోవచ్చు మీరు. ఈ బడ్జరీస్ అంటారు వీటిని, ఆస్ట్రేలియన్ ప్యారెట్స్. కాస్ట్ వచ్చి ఆరు వందల రూపాయల జత నుంచి స్టార్ట్ అవుతుందండి, ఎనిమిది వందల వరకు. ఇందులో రకరకాలు ఉంటాయి. ఆ రకరకాలను బట్టి వైట్ బడ్జరీస్ అని, కలర్ఫుల్ ఎల్లో కలర్, సో వాటిని బట్టి అమ్ముతారు. రెడ్ I అవి కొంచెం కాస్ట్లీ ఉంటాయి. సో దాన్ని బట్టి మీరు మార్కెట్లో రకాలు ఉన్నాయండి. ఒక నాకు తెలిసి ఒక థర్టీ టైప్స్ ఉంటాయండి ఇందులో దగ్గర దగ్గర. సో అవి అన్ని రకాలు, అన్నీ ఆస్ట్రేలియన్ బడ్జెట్ బ్రీడ్ వచ్చి ఆస్ట్రేలియన్ బడ్జరీస్.
ఆ పక్షులు తెచ్చిన కాంచి మాకు మంచిగా అనిపిస్తుంది. మా పిల్లలు కానీ మేము కానీ అప్పుడప్పుడు పోయి పైన ఉంటాను. మాకు సంతోషం జరుగుతుంది మంచిగానే. వాటికి మేత కానీ ఏది కానీ పిల్లలు చూసుకుంటారు, తన చూసుకుంటారు. ఎవరన్నా వచ్చేటోళ్ళు కూడా ఎవరన్నా టైంపాస్ కూడా వచ్చి పైన చూసి కొంచెం ఉండిపోతారు. ఇప్పుడు మూడు వందల చిల్లర ఉన్నాయో నాలుగు వందలు అనుకుండొచ్చు. అప్పుడు వాటికి దానా అది ఇది అన్నీ చెప్పి తెచ్చి పెడతాను. కూరగాయలు కూడా అన్నీ పాలకూర, కొత్తిమీర, పుదీనా అన్ని తిల్ల పెడతాను.
పూణే మా పెద్ద బాబాయ్ పూణేలో ఉండేప్పుడు ప ప పది జతలు తెచ్చుకున్నాడు. అట్లనే లాక్డౌన్ వల్ల ఇక్కడికి వచ్చిండు. ఒక రూమ్ సెటప్ చేసి దాంట్లో పెట్టిండు. మేము అప్పుడప్పుడు పోయి ఫుడ్స్ ఇస్తాం. అట్లనే మేము ఆడుకుంటాం. పక్షులను చూడలే. ఇప్పుడు మా బాబాయ్ తేవడంతో మేము చూసినాం. ఇన్ని రకాల పక్షులు, కలర్స్ కలర్స్ పక్షులు చూసినాం. చాలా చాలా సంతోషం ఉంది.